జయ శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందము. విప్రుల భార్యలు మన శ్రీకృష్ణునికి వంటకాలు తీసుకొచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ళతో ఏమంటున్నాడో చూస్తున్నాము. ధ్యాన మంత్రము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. శ్రీకృష్ణుడు అంటుండు, గృహస్థులైన మీ భర్తలు మీతో కలిసి యజ్ఞాన్ని పూర్తి చేయాలి, మీరు యజ్ఞశాలకు వెళ్ళండి అని కృష్ణుడు చెప్పేసరికి ఆ విప్రుల యొక్క భార్యలు ఇట్లా అన్నారు. ఓ కృష్ణ, ఇలాంటి కఠినమైన మాటలు మాట్లాడటం నీకు తగునా? మా పట్ల ఇది ధర్మమా? భర్తలు, బిడ్డలు, సోదరులు, తల్లిదండ్రులు వీళ్ళంతా మమ్మల్ని అడ్డుకున్న ఎంతో ఆసక్తితో నీ పాదాల చెంతకు చేరాము. అక్కడికి వెళితే వాళ్ళు మమ్మల్ని రాణిస్తారా? ఇక ఇళ్లకు పోవడానికి మేము అంగీకరించము. మమ్ములను నీ దాస జనులుగా భావించి రక్షించు. తగునే మాధవ, ఇట్టివాడి పలుకుల్ ధర్మంబులే మాయడన్ మగలున్ బిడ్డల్ సోదరుల్ జనకులున్ మమ్ము నివారింప మచ్చిగా నీ అంగ్రులు సేరినారా మటబోజే కొందురే వారలా పగిదే మొల్లము కింకరీ జనులుగా భావించి రక్షింపవే. దానికి శ్రీకృష్ణుడిలా అన్నాడు. ఓ ద్విజపత్నులారా, మీ చుట్టాలు, సోదరులు, పతులు, సుతులు నా వద్దకు వచ్చారని కోపింపరు. దేవతలు కూడా మిమ్ములను మెచ్చుకుంటారు. నా సాంగత్యము ఎల్లా మానవులకు మోక్షాన్ని ఇస్తుంది. నరుల శరీర సంగం వలె సౌఖ్యానురాగాలు ఇచ్చేది కాదు. మీరు నన్ను కొనియాడు చేతను, నన్ను ధ్యానం చేయటను, నన్ను చూడటం వల్లను, నా గురించి వినటం వల్లను కర్మ బంధకములైన ఈ దేహాలను విడిచి నాయందు ఆసక్తమైన మానసములతో నాలో చేరగలరు. ఇది నిజము, నా మాట నమ్మండి అని చెప్పి వారిని సమాధానపరిచి వారు తెచ్చిన అన్నమును సకల పదార్థాలను ఆప్తులైన గొల్ల పిల్లలతో కూడి శ్రీకృష్ణుడు ఆరగించాడు. ఓ రాజా, పరమేశ్వర అర్పణంగా పరులకు అన్నం పెట్టిన పక్షంలో సర్వోత్కృష్టమైన వైకుంఠ స్థానాన్ని పొందుతారు. ఇక ప్రత్యక్షంగా పరమేశ్వరునికి భక్తిపూర్వకంగా అన్నం పెట్టిన వారు ఎట్టి ఫలాన్ని పొందుతారో విచారించు. ఈ విధంగా కృష్ణునికి అన్నము తీసుకొని పోయి పెట్టి కృతార్థులైన తమ భార్యల సంగతి తెలుసుకొని ఆ బ్రాహ్మణులు తమలో తామిట్లా అనుకున్నారు. అయ్యయ్యో, మోసపోతిమే, మన ఆడవారికి ఉన్న బుద్ధి మనకు లేకపాయనే. నేడు ఇక్కడికి వచ్చిన కృష్ణ దర్శనం చేద్దామనే సంకల్పం కలగకపోయేనే. మనము దుష్ట చిత్తులము, పాపముల చేత గర్వించిన వారము అయ్యామే. మనవలే విష్ణు సామీప్యాన్ని పొందలేని వాని వివేకము, తపస్సు, ప్రాజ్ఞత, పర్యటనములు, శీలము, యాగాలు ఇవన్నీ వృధాయే కదా. అయ్యో, జపము, తపము, హోమము, అధ్యయనము, వ్రతములు ఇవేమీ లేకపోయినా స్త్రీలు హరి యొక్క కృపకు పాత్రులయ్యారు. ఇవన్నీ ఉండి కూడా భక్తి లేని కారణంగా మనము చంచలత్వాన్ని పొందాము. దేవతా గురువుల యోగీంద్ర సైతము ఆశ్చర్యకరంగా అరిమాయ అజ్ఞానంలో ముంచెత్తుతుంది. అటువంటిది నరులకు గురువులైన జ్ఞానహీనులైన బ్రాహ్మణులను అతి శీఘ్రంగా మోహితులను చేయడంలో ఆశ్చర్యమేముంది? లోకంలో యజ్ఞాలు, ధర్మములు, మంత్రములు, తంత్రములు, ధనము, కాలము, దేశము, దేవత, అగ్నులు, బ్రాహ్మణులు ఏ మహాపురుష స్వరూపాలో అటువంటి సర్వేశ్వరుడి భూమిని ఉద్ధరించడం కోసం ఇలా కృష్ణ రూపంలో అవతరించాడు. ఈ విషయాన్ని మనం తెలుసుకోలేకపోతిమే. అయినా ఇప్పుడు సర్వానికి కర్త అయినవాడు, భూమిని ఉద్ధరించువాడు, రాక్షసులను సంహరించేవాడు శ్రీ లక్ష్మీపతి అయిన శ్రీకృష్ణునకు మేము మొక్కుతున్నాము అని ఆ విప్రులు అనేక విధాలుగా పశ్చాత్తాపడి శ్రీకృష్ణమూర్తిని ధ్యానిస్తూ, స్వామి, మా అపరాధాన్ని క్షమించమని మొక్కిన కంసుని భయం చేత కృష్ణ సందర్శనం చేయకుండానే వెళ్ళిపోయారు. పిమ్మట యమునా తీరంలో ఉన్న కృష్ణుడు ఇంద్రయాగం చెయ్యాలని తనతో చెప్పవచ్చిన నందాది గోపరుద్రులను చూసి నందునితో ఇట్లా అన్నాడు. నాయన, మీరు యాగం చేయడానికి వచ్చారు కదా, మీ యాగానికి ఫలం ఏమిటి? దీనికి అధిదేవత ఎవరు? ఉపకరణ సముదాయం ఏమాత్రం కావాలి? ఈ యాగం శాస్త్రీయమా? లోకాచారంలో వచ్చినదా? వివరాలను శత్రువులకు చెప్పకూడదు కానీ మిత్రులతో చెప్పవచ్చు. తెలిసి ఏ పని చేసినా కోరికలన్నీ సిద్ధిస్తాయి. విరోధము, స్నేహం అనే భేదం లేని మీ వంటి యోగ్యులకు రహస్యాలంటూ ఏమీ లేవు. తండ్రి, అమృతమయ వాక్కులతో యజ్ఞం చేయడంలో మీ ఉద్దేశం నాకు చెప్పవలసింది అని అడిగిన అన్ని విషయాలు తెలిసిన కృష్ణునితో తండ్రి ఇట్లా అన్నాడు. కుమార, వర్షానికి అధిదేవత పర్జన్యుడు. అతడు గొప్పవాడు. అతనికి భగవంతుడైన ఇంద్రుడు ఈ యాగానికి అధిపతి. అతని ఆజ్ఞ చేతనే అతనికి ప్రియమైన ఆకృతులను వహించిన మేఘములు భూమి మీద జలమును కురిపిస్తాయి. ఈ జల ప్రవాహం చేత భూమి తడిసి అన్ని పైరులు పండుతాయి. ఆ పండిన ధ్యానముల చేత లోకంలోని జనులు ధర్మార్థ కామాలను పొంది బ్రతుకుతారు. ఈ సంగతి తెలిసి ఇంద్రునికి ప్రీతి కలిగించడం కోసం రాజులందరూ ఇంద్రయాగములు చేస్తూ ఉంటారు. అలా చేయక కామము, లోభము, భయము, ద్వేషము వీటి చేత పరవశులై ఉండేవారికి తప్పక కీడు కలుగుతుంది. అంతేకాకుండా యాగం చేస్తే ఇంద్రుడు సంతోషిస్తాడు. ఇంద్రుడు సంతోషిస్తే వాన కురుస్తుంది. వాన కురిస్తే భూమిలో కసవు పెరుగుతుంది. ఆ కసవును మేసి పశువులు జీవిస్తాయి. అందుకని యజ్ఞం చేయాలి. నాయన, ఆవులు చక్కగా మేసి వర్ధిల్లితేనే పాడి సమృద్ధిగా ఉంటుంది. పాడి సమృద్ధిగా ఉన్నప్పుడే మనుష్యులు, దేవతలు తృప్తిగా పాలు, పెరుగు, నెయ్యి మొదలైన వాటిని సుఖంగా అనుభవిస్తారు అని పలికిన నందుని పలుకులు విని రాక్షస శిక్షకుడైన శ్రీకృష్ణుడు ఇంద్రునకు కోపం వచ్చేటట్లు తండ్రితో ఇట్లా అన్నాడు.
ప్రాణి ఏదైనా తన పూర్వజన్మ కర్మ ఫలాన్ని అనుసరించి భూమిలో పుడుతుంది. ఆ కర్మ ఫలాన్ని అనుసరించి వర్ధిల్లుతుంది, నశిస్తుంది. కనుక జనులందరికీ కర్మయే దేవత, కర్మయే సుఖదుఖాలకు కారణం అవుతుంది. ఓ మహాత్మా, లోకంలో ఎవడు ఏ కర్మ మునుపు చేశాడో అందుకు తగిన ఫలాన్ని అనుభవిస్తాడు. ఆ ఫలాన్ని అనుసరించే కర్మములు మొదలైన వాటిని చేసినప్పుడు ఈశ్వరుడు కర్త అవుతాడు. కానీ కర్మ విహీనునకు ఏ ఫలం ఇవ్వడానికి కర్త కాడు కదా. కనుక కర్మానుసారులై ప్రవర్తించే ప్రాణులు ఇంద్రుని వల్ల భయపడవలసిన పని లేదు. పూర్వజన్మకృత కర్మముల వల్ల కలిగే సుఖ దుఃఖాలను అనుభవింపక తప్పించుకోవడానికి ఈశ్వరుడు కూడా సమర్థుడు కాడు. ఇక ఇతరులు తప్పించుకోవాలంటే ఎంతటి వారు? దేవతలు, దానవులు, మనుష్యులు మొదలుగా గల ప్రాణి సమూహంతో కూడిన ఈ ప్రపంచము తన స్వభావానికి అధీనమై ఉండడంలో సందేహం లేదు. దేహదారి అయినవాడు మనుష్యాదులైన గొప్ప దేహాలను, చీమ మొదలైన సూక్ష్మదేహాలను పొందుతూ విడుస్తూ ఉంటాడు. గురువు, దైవము, మిత్రుడు, పగవాడు, చుట్టము మొదలుగా గల సర్వమునకు కర్మయే ఆధారము. కనుక కర్మయందే వర్తిస్తాడు జీవుడు. కర్మయే జీవునికి దేవుడు. కర్మచేత జీవించే జీవుడు ఆ కర్మను విడిచి మరొక దాన్ని కొలవటం మగనిని విడిచి జారపురుషుని యందు ఆసక్తి అయిన స్త్రీ విధంగానే ఉంటుంది. బ్రాహ్మణుడు వేదవిహిత కర్మను చేస్తూ జీవిస్తాడు. రాజు ప్రజలను పాలించుట యందును, వైశ్యుడు వర్తకము, సేద్యము, సొమ్ము వడ్డీకిచ్చుట, గోరక్షణ వంటి పనులందియు, శూద్రుడు అగ్ర జన్మలను సేవించుట యందును వర్తించి జీవింతురు. లోకం యొక్క సృష్టి స్థితి లయములు రజస్సు, సత్వము, తమస్సు అనే మూడు గుణముల చేత అవుతుంది. వాటిలో రజోగుణం చేత జగత్తు జన్మిస్తుంది. రజోగుణం వల్లనే మేఘాలు వర్షిస్తాయి. ఆ వాన చేత ప్రజలు వర్ధిల్లుదురు. ఇందులో ఇంద్రుడు చేసింది ఏముంది? ఒకవేళ చేయకపోతే మన మీద ఇంద్రుడు కోపించవలసిన పని లేదు. ఒకవేళ కోపిస్తే కోపించని, అతని కోపం వల్ల మనకు పోయేదేముంది? మనము కొండలను, అడవులను ఉనికిగా చేసుకొని పశువులను కాచుకుంటూ ఉన్నాము. ఇలా ఉండుట వలన పట్టణాలు, ఇండ్లు, దేశములు, వ్యాపారాలు మొదలైనవి అన్నీ చేజారుతాయనే భయం మనకు ఏమీ లేదు. కనుక మనము ఇంద్రునికి భయపడవలసిన పని లేదు. సర్వత్రా పరమాత్మను గాంచగలిగిన వారికి ఇంద్రియాలకు అధిపతి అయిన వారిని చూసే భయపడే అవసరం ఏమీ ఉండగలదు. పరిమిత భావన గలవారికి భయం ఉంటుంది, కానీ విశ్వ భావన కలిగిన వారికి దేని గురించి అయినా జంకవలసిన అవసరం లేదు కదా. దీనికి బదులుగా ఆవులకు, కొండలకు, బ్రాహ్మణులకు ప్రీతిగా యజ్ఞం చేయటం మంచిది. కనుక మీరు ఇంద్రయాగం చేయుటకు ఏమేమి వస్తువులు తీసుకొని వస్తారో అవన్నీ తీసుకొని రండి. పప్పు, పరమాన్నము, అప్పాలు, గోధుమ పిండి, వంటలు, కాయగూరలు మొదలైన పదార్థములు అన్నీ వండించండి. హోమము చేయించి బ్రాహ్మణులకు గోదానములను దక్షిణలు ఇచ్చి షడ్రసోపేతంగా భోజనములు పెట్టించండి.
అచంచల భక్తితో కొండకు పూజ చేయండి. కుక్కలు మొదలైన వాటికి పెట్టదగిన భక్ష్య పదార్థములను పెట్టండి. పశువులకు కసవులు వేయండి. తండ్రి, నా మాట ధర్మంగా అనిపిస్తే సుగంధ ద్రవ్యాలు, ఆభరణాలు, వస్త్రాలు అలంకారము చేసుకొని బంధువులు మీరు సంతుష్టిగా భోజనం చేసి వేడుకతో పర్వతానికి, గోవులకు, బ్రాహ్మణులకు, అగ్నికి నమస్కారాలు చేయండి. మీ కోరికలు అన్నీ నెరవేరుతాయి, మీ జన్మలు సఫలమవుతాయి అని చెప్పి ఇంకను ఇంద్రుణ్ణి ఇంకా తక్కువ చేయాలనే తలంపుతో ఇటువంటి యజ్ఞమే నాకు ఇష్టమైనని చెప్పండి. నందుడు మొదలుగా గల గొల్లలందరూ బాగు బాగానే ఒప్పుకున్నారు. కృష్ణుని మాట చొప్పున పుణ్యాహ వాచనాలు, బ్రాహ్మణ భోజనాలు చేయించి పశువులకు కసువులు వేశారు. గోపాలకులంతా కృష్ణుడే కృష్ణుడు ఇక్కడే ఉన్నాడని అనుకునేలా వారితో పాటు బాలక రూపంగా నిష్కలంకా ఉన్నాడు. అంతలోనే ఇదిగో పర్వతం, దీనిని పూజిద్దాము, మీరందరం రండి అని వారితోనే ఉంటూనే పర్వతాకృతిని దాల్చి వారితో పాటుగా తానును ఆ గిరికి పూజలు చేశాడు. ఆ గిరి రూపంలోనే వారు నివేదించిన భక్ష్యాలను ఆరగించాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాత ఇంద్రుడు ఏం చేస్తాడో చూద్దాము. ఆ ఘట్టం చాలా అద్భుతంగా ఉంటుంది.